Jagtial డీజిల్ ఆటో యూనియన్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆర్టీఓ కార్యాలయం వద్ద రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం వల్ల ఆటో కార్మికులు ఉపాధి కోల్పోతున్నారని నిరసన ధర్నా కార్యక్రమం చేపట్టారు. ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఆటో యూనియన్ కార్మికులకు సంఘీభావం తెలిపారు. ఆటో కార్మికులకు అండగా ఉంటారని తెలిపారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ఈ సందర్భంగా సంజయ్ మాట్లాడుతూ ఆటో కార్మికులను, ఓనర్ కమ్ డ్రైవర్లను ఆదుకోవాలని, ప్రతి నెల పదివేల చొప్పున జీవనభృతి చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తూ మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు, పెళ్లైన ఆడపడుచులకు తులం బంగారం విషయంలో మహిళలను పక్కదారి పట్టిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆటో కార్మికుల పక్షాన నమక నమస్కరిస్తూ తెలియజేస్తున్నామనగా, ఈ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి మీ నిర్ణయం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఆటో డ్రైవర్లు వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు ఆ నిర్ణయాన్ని, మహిళలకు ఉచిత ప్రయాణం అనేటువంటి ఏదైతే నిర్ణయం ఉన్నదో, మీకు ఆ నిర్ణయం వల్ల గవర్నమెంట్ ఫామ్ అయింది కావచ్చు, కానీ మీకు తెలుసు ఈ ఆటో కార్మికులు ఎన్ని కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి అనేటువంటిది మీరు గమనించాలి. దయచేసి చదువుకున్న వాళ్ళు మీకు గవర్నమెంట్ ఉద్యోగం ఇవన్నీ ఆశించకుండా కూడా పీజీలు, డిగ్రీలు, ఎన్నో ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా ఈరోజు ఆటో నడుపుకుంటూ ఉపాధి అనేది పొందుతుర్రు. దయచేసి మీరు మా బాధను మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, ఇక్కడ దాదాపు కొన్ని వేల ఆటోలు, మేము Jagityal జిల్లా మాది. దయచేసి మీరు ఆలోచించుకోవాలి. మా కుటుంబాలు మాకు ఏ ఎట్లాంటి పనులు లేవు. దాదాపు ఒక్కొక్కరు ఇరవై ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ ఆటో నడుపుకుంటూ ఆ జీవనోపాధి పొందుతుర్రు. దయచేసి మీ ఈ నిర్ణయాన్ని మీరు విరమించుకోవాలి అని చెప్పేసి మేము మీకు విన్నవించుకుంటున్నాం. మరియు కరోనా టైం లోపల ఆటో కార్మికుల వ్యవస్థ దాదాపుగా సగం విధ్వంసం అయిపోయింది. ఇప్పుడు ఈ నిర్ణయాల వల్ల మీకు గవర్నమెంట్ అయితే ఫామ్ అయింది కావచ్చు, కానీ మా ఆటో కార్మికుల పొట్ట మీరు దయచేసి మీరు కొట్టకుర్రి. మొత్తం మా ఆటో కుటుంబాలు లక్షలలో ఉంటాయి మా తెలంగాణ వ్యాప్తంగా. మా భార్య పిల్లలు మొత్తం రోడ్ ఎక్కేటువంటి పరిస్థితి అనేది మీరు కల్పించకుండా మీరు న్యాయం చేయాలి. దీని పరిష్కారం ఎట్లాంటిది అది కూడా కాదు. ఖచ్చితంగా ఈ ఆటో ఈ ఆర్టీసీ బస్సులల్లో ఈ ఉచిత ప్రయాణం మహిళలకు అనేది ఖచ్చితంగా మీరు రద్దు చేసుకోవాలని చెప్పేసి మీరు మీ మంత్రివర్గం లోపల మా ఆటో కార్మికుల గురించి మీరు నిర్ణయం తీసుకొని మాకు ఆటో కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము మీకు మా తెలంగాణ ఆటో కార్మికుల తరపున నమస్కరించి తెలియజేస్తున్నాను.
ఈరోజు Jagityal పట్టణంలో ఆటో కార్మికులు ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఒక నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెక్కాడితే గాని డొక్కాడని ఆటో కార్మికులు వారి జీవితాలు బాగుండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారు వారి ఆటోలకు ట్యాక్స్ మాఫ్ చేయడం, అదేవిధంగా మొన్న వాటి ఫిట్నెస్కు సంబంధించి ఏదైతే అనవసరంగా ఇబ్బంది జరుగుతున్నదో వాటిపైన కూడా వారికి సానుకూలంగా ఉండి ఆ ఫిట్నెస్ను కూడా రద్దు చేయడం జరిగింది. మరి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఎలాంటి ఆలోచన చేయకుండా మరి దినసరి కూలీలాగా జీవించే ఆటో కార్మికులకు ఎలాంటి ఉపాధి, ఆల్టర్నేట్ ఉపాధి కల్పించకుండా ఏదైతే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారో దానికి అనుగుణంగా ఈరోజు నేను Jagityal శాసనసభ్యునిగా ఖచ్చితంగా నెలకు పదివేలకు తగ్గకుండా పదిహేను వేల వరకు కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. పదివేలకు తగ్గకుండా వారికి నష్ట పరిహారం ఇప్పించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంత సామాన్యుడు బతకాలన్నా ఇవాళ ఒక పదివేల రూపాయలు కావాలి. అలాంటిది వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవాలి. మరి పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి ఇన్స్టాల్మెంట్లు ఉంటాయి. కొందరికైతే ఇన్స్టాల్మెంట్ ఉన్న వాళ్ళకు, లోన్ ఉన్న వాళ్ళకు ఆ లోన్ కూడా మొత్తం మాఫీ చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. మహాలక్ష్మి అనే పథకాన్ని పెట్టి ఒక్క ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు. కానీ మహాలక్ష్మి పథకంలో ఒక్క ఉచిత బస్సే కాదు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు, అదేవిధంగా ఇంకా పెళ్లి చేసుకుంటే తులం బంగారం అని, ఆసరా పెన్షన్లకు నాలుగు వేలని, ఈ రకంగా ఓ నాలుగు వందల పథకాలు చెప్పింది. ఎలాంటివి చేయకుండా ఏకైక పథకం ఆర్టీసీ ఒక్కటి కదా ఎట్లా ఉన్నది కదా అని చెప్పి ఉచితంగా ఈరోజు మహిళలకు బస్సులలో ఎక్కించి పంపుతా ఉన్నారు. మరి ఎలాంటి బస్సు రూట్లు కూడా పెంచలేదు, బస్సులు పెంచలేదు, ఆటో కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా ఆలోచన చేయలేదు. ఎట్లయితే బీడీ పరిశ్రమ దెబ్బతింటున్నదో, బీడీ పరిశ్రమ దెబ్బతింటున్న నాడు బీడీ కార్మికులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక Jagityal నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి నెలకు రెండు వేల చొప్పున ఇచ్చింది.
మరి ఏ రకంగా అది ఇచ్చిండ్రో, ఇవాళ బస్సులు ఉచితం చేయడంతో ఆటో పరిశ్రమ దెబ్బతింటుంది కాబట్టి, ఆటో రంగం దెబ్బతింటుంది కాబట్టి, ఆటో కార్మికులు రోడ్డు మీద పడతారు కాబట్టి, ఆనాడు బీడీ కార్మికులకు ఎట్లయితే మేము రెండు వేల రూపాయలు ఇచ్చి రేపటి నాడు మూడు వేలు చేస్తామని మాట ఇచ్చినామో, ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు పదివేలు, డ్రైవర్ కమ్ ఓనర్ నుండి ఇన్స్టాల్మెంట్ ఉంటే మాఫ్ చేస్తారా లేదా పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా వాళ్ళ పక్షాన డిమాండ్ చేస్తాను.